Hello, welcome back to my channel. Daily ఎపిసోడ్లో ఈరోజు episode 6 Sunday. That first of all మీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. అండ్ ఏమంటాయి స్కూల్లో అయితే రిపబ్లిక్ డే అంటే సెలబ్రేట్ చేసిన, ఇప్పుడు పిల్లలకి అసలు అలాంటి బేసిక్గా పెద్దగా ఇన్వాల్వ్ కూడా చేయట్లేదు స్కూల్స్లో. కొందరికైతే ఫ్రైడేనే సెలబ్రేట్ చేస్తారు. అది అట్లీస్ట్ మన స్కూల్లో ఉన్నప్పుడు అయితే రిపబ్లిక్ డే August 15th ఇలా వచ్చినప్పుడు ఒక చక్కగా ఫ్లాగ్ హోస్టింగ్ అవుతుంది, కొంచెం సేపు ఫ్లాగ్ సాంగ్స్ పాడతారు, తర్వాత స్పీచ్ అని డిబేట్స్ అని అలా జరుగుతూ ఉంటాయి. తర్వాత లాస్ట్లో ఒక లడ్డు, ఒక చాక్లెట్ ఆర్ బిస్కెట్ ఇచ్చి చక్కగా రోజు హాలిడే ఇస్తారు. అలా అట్లీస్ట్ అలా కూడా ఏం తెలియదు అనమాట. డ్రాయింగ్ క్లాసెస్ ఉండేవి, drawing competitions, sports competitions, but ఇప్పుడు అవి ఏం లేవు. ఎనీవే, మన episode 6 లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో ఈరోజు అయితే ప్రాన్స్. ఏమో ప్రాన్స్ ఏమో మా కొందరికి చాలా ఇష్టం, బట్ ఇక్కడ ప్రాన్స్ కాస్ట్ ఎక్కువ. ఇంకా ఈరోజు చెప్పాలంటే మా ఓనర్ అంటే మార్కెట్కి వెళ్తా వెళ్తా ఈరోజు మా ఇంట్లో ఆగారనమాట. vasavi ఏం చేస్తున్నావు మార్కెట్ అని చెప్పి అడిగితే ఏం చేయలేదండి అని, మార్కెట్కి వెళ్తున్నారు. మార్కెట్కి వెళ్తున్నారా ఆంటీ అంటే, ఆహా నీకేమన్నా కావాలా అని అడిగారు. కొంచెం రొయ్యలు తెచ్చిపెట్టమని అడిగాను నేను. అవి కూడా చిన్నవి వద్దంటే కొంచెం మీడియంగా పెద్ద సైజు ఉంటే తీసుకురమ్మని చెప్పాను. కాస్ట్ ఎంతైనా పర్లేదు అన్నారు. పర్లేదు అంటే తీసుకురండి ఒక హాఫ్ కేజీ అని చెప్పాను. మనకేంటంటే మొత్తం తల దగ్గర వరకు పార్ట్ తీసేయాలి, మొత్తం అంత తోక దగ్గర కూడా మొత్తం అంతా కట్ చేసేసి పైన గీత ఉంటుంది కదా, కింద పైన కింద రెండింటికి గీత ఉంటాయి, ఆ రెండు పీకేయాలన్నమాట. ఎంత ఇక్కడ ప్రాసెస్ బేసిక్గా తల వరకు అయితే మనకు కూడా తీస్తారు కానీ లోపల తీరేవారు. ఒకవేళ తీస్తే అయితే ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వచ్చింది. ఇక్కడైతే అసలు తెలియని కూడా తెలియదు. సో హాఫ్ కిలో అయితే తెప్పించుకున్నాను కదా, నేనైతే ప్రాసెస్ అని చూపించలేదు, జస్ట్ వాటిని మొత్తం రిమైనింగ్ అంతా పీకేసి కడిగేసి లోపల కింద పైన తీగలన్నీ తీసేసి చక్కగా ఉప్పు కారం కొంచెం ఆయిల్ పసుపు వేసి అయితే లైట్గా ఆ ప్రాన్స్లో నుంచి ఎక్కువ వాటర్ వస్తాయి కదా, వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకబెట్టేసి పక్కన పెట్టుకుని ఫ్రెష్ అయిపోయాం. ఎందుకంటే ఫ్రెష్ అయిన తర్వాత అవన్నీ ప్రాసెస్ చేయాలంటే మన వల్ల కాదు. అన్నీ చేసేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయ్యాము. ఇంకా అప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఏం చేయాలి కాకపోతే కొంచెమే ఉన్నాయి, గట్టిగా కౌంట్ చేస్తే ఒక 25, ఒక 30 to 35 ఉంటాయేమో. ఫ్రై చేస్తేనేమో రసం పెట్టాలి, రసం పెడితేనేమో రేపటికి కూడా బ్యాలెన్స్ ఉండిపోతుంది. బట్ కర్రీ చేస్తేనేమో పెద్దగా తినలేము, ఎందుకంటే మనకు రొయ్యల కర్రీలు అంత పెద్దగా నచ్చ, మనం ఎంత ఫ్రై అన్నమాట. బట్ ఏం చేయాలని తెలియట్లేదు, ఏం చేస్తే బాగుంటుందో కూడా అర్థం కావట్లేదు. ఎనీవే ఈరోజు కర్రీనే వండుదాం, అంటే సింగిల్ పాట్తో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని చెప్పి కర్రీ వండుదాం. ఫస్ట్ అయితే రైస్ చాలు మనకి, అది కూడా ఫుల్గా అవసరం లేదు. అది పూర్తిగా వండింది వండినట్టు తినేస్తే చాలు అనమాట. సరే రైస్ కడిగేసి మనం చికెన్ అంటున్నాను, ప్రాన్స్ అయితే కుక్ చేద్దాం. కరివేపాకు అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఆకులు ఇవి, అందుకని చెప్పి కొంచెం కట్ చేస్తున్నాను. సో ఒక 3 పచ్చిమిర్చిని కూడా మనకి ఎక్కువ లేదు కదా, అందుకని మీడియం సైజువి ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను నేను. ప్రాన్ కర్రీ వండడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మెయిన్ ప్రాన్స్, 2 ఉల్లిపాయలు, హాఫ్ కిలోకి అయితే 2 ఉల్లిపాయలు చాలు. ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే స్వీట్ ఎక్కువ వస్తుంది. ఒక కారాన్ని తగినట్టు ఒక 3 లేదా 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొత్తిమీర చాలు. అంతకుమించి ప్రాన్ కర్రీ వండడానికి ఏమీ అవసరం లేదు.
రైస్ అయితే అయిపోతుంది. జస్ట్ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా కుక్ చేద్దాం. మనం అన్నీ కట్ చేసేసుకున్నాం. సో ఇంకా కర్రీ వండాలి.
Banana,
ओ सी अभी हम आपको
ये बना रहा है
नो केला का छिलका, ठीक है।
केला का छिलका,
अभी हम नाना जी, ठीक है, नाना जी ने केला खाया, उसका छिलका वही गिराया, पेड़ पौधे में उसका छिलका नीचे आया, नाना जी ने गिरे धड़म, मुंह से निकला हाय राम।
ठीक है।
కుందన్కి పోయమ్స్ అన్నీ ఇలా ఎగ్జాంపుల్స్ ఇచ్చి నేర్పిస్తేనే ఫాస్ట్గా వస్తాయి. ఇంకా నేను టీవీ కూడా యూస్ చేస్తాను కుందన్ పోయం నేర్పించడానికి. మనం ఎంత చెప్పిన దానికంటే టీవీలో ఒకసారి ఆ కార్టూన్ మోడ్లో చూస్తే వాడికి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట పోయం 1 మినిట్లో. సో అందుకని నేనైతే పోయమ్స్కి మ్యాక్సిమం టీవీని యూస్ చేస్తాను. కమింగ్ టు our recipe, చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే మంచిగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసుకుని మంచిగా వేగిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకున్నాను. చక్కగా అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాము. మొత్తానికి మేము కర్రీ అని అయితే స్టార్ట్ చేసాం, కానీ భగవంతుడు కర్రీ కంటే ఫ్రైయే బాగుంటుందని చెప్పి ఫ్రైనే ప్రిఫర్ చేశాడు. ఇలా ఇక్కడ వరకు చూడంగానే అమ్మయ్య ఇంకా ఫ్రైయే చాలా బాగుంది చూడటానికి, ఫ్రై తినేస్తే బాగుండు అనిపించింది నాకు.
बीच सड़क पर हो गए।
సో అందుకని చెప్పి ఫ్రైగానే ఉంచేసాను అనమాట. మనం ఆల్రెడీ ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసుకుని నేనైతే కొంచెం ధనియా పౌడర్ కొంచెం గరం మసాలా వేసాను. ఇంకా అంతే, ఒకసారి వేసుకుని ఒక 2 నిమిషాలు తిప్పేసుకుని పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి గట్టిగా మొత్తం అంతా కలిసేలాగా తిప్పేసుకొని దింపేసుకుంటే మన ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన prawns fry రెడీ అయిపోయింది. బట్ రెసిపీ స్టార్టింగ్లోనేమో బోల్డ్ అంత ఆలోచించి చించి చించి ఈరోజు కర్రీ వండుదామని డిసైడ్ అయ్యాము. బట్ మనం అనుకున్న మెనూనే కదా ఫస్ట్ ఫ్రై అండ్ రసం అని, అదే అయిపోయింది అన్నమాట లాస్ట్కి. సో simplerasam అప్పటికప్పుడు అయిపోవాలి కదా అని చెప్పి కొంచెం వాటర్ తీసుకుని అందులో పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. చక్కగా వేసి మరిగించేసుకుని పోపునైతే తాలింపు వేస్తామన్నమాట. ఆల్రెడీ నేను కరివేపాకు చాలా యూస్ చేశానని ఇంకా పోపులో అయితే యూస్ చేయలేదు కరివేపాకుని. ఇలా టమాటోలు అయితే ముందే స్మాష్ చేయలేదని చెప్పి ఇక్కడైతే కొంచెం ఆ గరిటెతోనే స్మాష్ చేస్తున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు మరిగించేసుకొని లైట్గా తాలింపు వేసేసుకుంటే మన సింపుల్ రసం కూడా రెడీ అయిపోతుంది. కరెక్ట్గా ఇది రెడీ అవడానికి 10 నిమిషాలు పట్టిద్ది అనమాట. ఈరోజు మన కుకింగ్ అంతా హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ చేసాం. చూడండి చక్కగా.
कितना टाइम है?
White rice, simple rasam and మన గ్రేవీ కాదు ఫ్రై.
ये एक ही मेरा है प्लेट, एक ही मेरा प्लेट है। I know. Put some oil and it works he wanted.
Sir taste చూడు, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
It's very cool.
తిని చెప్పు. స్పైసీ ఉందా?
No, that is so cool.
అచ్చా, మరి అయితే ఇంకెందుకు, మన ఫ్రెండ్స్ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమను.
Let's play for Mommy channel, everyone.
ఇంకేం చెప్తా? ఒకసారి అంటే స్మైల్ చేయి.
Ha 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 ha.
Anyway పులుసు చేద్దాం అనుకున్న ఫ్రై అయినా చేసాం. పులుసు ఎలాగో మేము కూడా తిన్నామని దానికి కూడా అర్థమైనట్టుంది. అలాగే మాకు నచ్చింది ఫ్రై అయితే అయిపోయింది. మంచిగా సింపుల్గా రసం కూడా చేసుకున్నాం కదా. ఇంకా మేమైతే మా సండే లంచ్ని ఇలా కంప్లీట్ చేస్తున్నాం. మీరు కూడా మా ఛానల్ని ఇలానే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి రెసిపీ చూసిన తర్వాత. అండ్ మీకు ఎలాంటి ఏమైనా వేరే ఇంకేమైనా రెసిపీస్ ట్రై చేయాలన్నా సరే, ఇంకేమైనా రెసిపీస్ చూపించాలన్నా సరే కింద కామెంట్లో పిన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని చూస్తూ ఉండండి. See you in next video. Bye bye.
Cool.
You feel relaxed.
No.